తిరుగుబాటు ప్రారంభమైంది పదమూడో తారీఖున సైకో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడం కాయా దానికంటే ముందు ఈ రోజే రాజీనామా కూడా చేసేశాడు రాజకీయాలకు అస్త్ర సన్యాసం చేశాడు ఈ రోజు మీరు చూస్తుంటారు ఆయన ఎలక్షన్ మేనిఫెస్టో ఏం తమ్ముళ్ళు సూపర్ సిక్స్ మీరు చూశారు అది సూపర్ హిట్ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో పోయింది ఏమైనా ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమైనా ఉందామా అని మిమ్మల్ని అడుగుతున్నా మా ఆడబిడ్డలకు మీకు ఏమైనా కనపడిందా అని అడుగుతున్నా ఏం తమ్ముళ్ళు మీకు ఉద్యోగాలు వస్తున్నాయని అడుగుతున్నా రైతులు మీకేమైనా న్యాయం చేస్తానని చెప్పాడా అని అడుగుతున్నా దేనికి ఎలక్షన్ మేనిఫెస్టో అంటే నా వల్లా కాదు దోచుకోవాల్సింది దోచుకున్నా దాచుకోవాల్సింది దాచుకున్నా ఇప్పుడు చేతులెత్తేస్తారని చేతులెత్తేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి తమల్లో ఇక్కడ చూడండి ప్రజా సేవ చేయాలని వచ్చినటువంటి వ్యక్తులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు డబ్బుల కోసం రాలేదు వాళ్ళు పేరు కోసం వచ్చారు సేవ ద్వారా పేరు రావాలని ఆలోచించారు ఇక్కడ ఉన్నాడు ఒక ఆయన నేనే ఎమ్మెల్యే చేశా తండ్రి చనిపోతే నాకు జ్ఞాపకం బైఎలక్షన్ వస్తే ఇక్కడనే క్యాంప్ పెట్టి జ్ఞాపకం తమ్ముళ్లు ప్రజలగుతున్నా ఆ విధంగా నాలుగు సార్లు ఎమ్మెల్యే చేస్తే ఇప్పుడు మనందరికీ నాగదు ఈ నియోజకవర్గానికే ఒక సవాలుగా తయారయ్యాడు ఆ సవాలుకు అయిన మెడిసిన్ ప్రశాంత రెడ్డి గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా రాజకీయం అంటే దోపిడీ అది జగన్మోహన్ రెడ్డి ప్రసాద్ యొక్క ప్రసన్న కుమార్ రెడ్డి గారి సిద్ధాంతం రాజకీయ రాజకీయాలంటే సేవ రాజకీయాలంటే మంచి చేయాలి సమాజాన్ని బాగు చేయాలనేది వేమిరెడ్డి గారి కుటుంబం యొక్క సిద్ధాంతం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అందుకే మీరు చూశారు అంతపురము దినేష్ రెడ్డి గారి పని ఏం చేశారో మనమే చూసాం ఇప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు ఒక అనే గౌరవం కూడా లేకుండా సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడితే ఆవిడ పారిపోతుందనుకుంటున్నారు కానీ ఆవిడ పారిపోదు వీళ్ళని పారగొడతాదని మరొకసారి తెలియజేస్తున్నా ఎందుకంటే రాజకీయాల్లో హుందాతనం ఉండాలి పద్ధతి ఉండాలి ఒక కొన్ని విలువలు ఉండాలి ఈ విలువల్ని పూర్తిగా నాశనం చేసి ఇష్టానుసారంగా వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తా ఉంటే పేటిఎం బ్యాచ్ ఈ బ్యాచ్ నాకు అనిపిస్తా ఉంది కుక్కల మారిగా మురుగుతున్నారు కుక్కల మురిగితే ఏనుగు భయపడుతున్నా తమ్ముళ్ళు అడుగుతున్నా అది ఈ నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితి నేను అందుకని ఈ రోజు మీ అందరి కూడా ఒకటే కోరుతున్నాం ఈ రోజు మీరందరూ కూడా ఈ చెల్లర రాజకీయగాళ్ళని ఇంటికి పంపించాలి సిద్ధమా తమ్మల్లో మిమ్మల్ని అడుగుతున్నా నేను ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ రోజు ఈ యొక్క కొవ్వూరులో నిన్నే స్థుటిని అయిపోయింది యుద్ధం ప్రారంభమైంది కురుక్షేత్ర యుద్ధం పదమూడన జరుగుతుంది కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ వద తప్పది కదా నా తమ్ముళ్ళు అడుగుతున్నా నేను అదే చెప్పాను అసెంబ్లీలో ఇది గౌరవ సభ కాదు ఆడబిడ్డల్ని అవమానించి నాయకులను అవరంబించి కౌరవ సభ మళ్లీ ప్రజాక్షేత్రంలో గెలుస్తా గెలిసి అసెంబ్లీని గౌరవ అసెంబ్లీగా తయారు చేసి వస్తారని ప్రతిజ్ఞ చేసి వచ్చానని చెప్పినే మీకు తెలియజేస్తున్నా ఈరోజు మీరు ఒక్కసారి చూడండి ఈ ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిదిలో మీ దగ్గరికి వచ్చాడు పాదయాత్ర చేశాడు ఏం తమ్ముడు జ్ఞాపకండా తల మీద చెయ్యి పెట్టిని విరాడు బుగ్గలన్నీ కూడా సవర్దీశాడు ముద్దులు పెట్టాడు మా తల్లి చెప్పారెడ్డు పెట్టాడా లేదా మీరందరూ ఐ మరిగా కరిగిపోయారు కరిగిపోయి ఒక్క ఛాన్స్ అన్నాడు తండ్రి లేని బిడ్డ అన్నాడు పాపం అని మీరంతా ఓట్లేశారు ఆ పాపం మన పట్ల శాపాలుగా మారే అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ఈ రోజు ఇక్కడ కొవ్వూర్లో మీరు అందరూ ఉన్నారు ఒక్కరి జీవితంలో అయినా సరే మీ కుటుంబ జీవితాలైనా సరే ఏమన్నా మార్పు వచ్చిందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా ఏమన్నా మార్పు వచ్చిందామా అని అడుగుతున్నా ఒక రోడ్డు వేశాడా ఒక మంచినీళ్ళు తీసుకొచ్చాడా సాగునీరు ఇచ్చాడా ఉద్యోగాలు ఇచ్చాడా ఒక ఇండస్ట్రీ వచ్చిందా ఒక కాలేజ్ వచ్చిందా మరి ఏం జరిగింది అన్ని చేయించాలంటున్నాడు నేను ఒక విషయం అడుగుతున్నా మాట్లాడితే నేను బటన్ నొక్కుతున్నా బటన్ అంటున్నాడు బటన్ నొక్కుతున్నావు నువ్వు బటన్ నొక్కిందంత నువ్వు బటన్ బొక్కిందంత బటన్ నొక్కి దోచింది ఎంత అడుగుతున్నా నేను ఈరోజు మిమ్మల్ందరినీ బటన్ నొక్కి పది రూపాయలు ఇస్తే అదే బటన్ నొక్కి వెయ్యి రూపాయలు దోచేసిన దొంగ ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదని అడుగుతున్నా ఏంటి దోపిడి ఇసుక నీకు దొరుకుతా ఉన్న తమ్ముళ్ళు ఈరోజు పక్కన్నే నది ఉంది మీకు ఇసుక దొరికే పరిస్థితి ఉందా ఏంటి కారణం నేనున్నప్పుడు ట్రాక్టర్ ఎంత వచ్చేది మీకు వెయ్యి రూపాయలు ఇప్పుడు ట్రాక్టర్ ఎంత అని మిమ్మల్ని అడుగుతున్నా ఐదు వేలు అవునా కాదా ఏంతమ్ముళ్ళు దీనివల్ల ఎన్ని నష్టాలు వచ్చాయి భవన నిర్మాణ కార్మికులు యాభై లక్షల మంది తిండి లేక చితికిపోయారు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా సిమెంట్ రేటు పెరిగింది పెరిగిందా లేదా దేని వల్ల పెరిగింది భారతీయ సిమెంట్ ఇక్కడ ఇసుకలో డబ్బులు రావాలి సిమెంట్ రేట్లు పెంచాలి నేను అడుగుతున్నా ఈ రాష్ట్రంలో అందరూ నష్టపోయాం భారతీయ సిమెంట్ కు మాత్రం లాభాలే లాభాలు సాక్షి పేపర్కి అయితే లాభాలే లాభాలు మీకేమన్నా మీ ఆదాయం పెరిగిందా ఐదేళ్లలో ఇంకో పక్క మా తమ్ముళ్ళు కొంతమంది రోజంతా కష్టపడితే ఒక క్వార్టర్ బాటిల్ వేసుకొని పడుకోవాలనుకుంటారు అదొక బలహీనత మా మందుబాబులు ఉన్నారు ఇక్కడ ఏం తమ్ముళ్ళు అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్ ఎంత అని మిమ్మల్ని అడుగుతున్నాయి ఇప్పుడు రెండు వందల రూపాయలు అవునా కదా అది తాగితే అది తాగితే ఏమవుతా ఉంది ఆరోగ్యం కడుపులో మంట లివర్ దెబ్బతింటా ఉంది మా ఆడబిడ్డలు వాళ్ళని హాస్పిటల్ తీస్తే పోలేక అవస్థ పడుతున్నారు కడాన కొంతమంది చనిపోతున్నారు అంటే నీ స్వార్థం కోసం నీ డబ్బుల కక్కుర్తితో మా ఆడబిడ్డల మంగళ సూత్రాలు తెంచేసిన దుర్మార్గుడు